ఐస్ క్రీం అంటే ఇష్టపడని పిల్లలే ఉండరు. దీన్ని అవకాశంగా మార్చుకున్న hyderabad జూబ్లీహిల్స్ లోని ఒక ఐస్ క్రీం పార్లర్ యజమానులు వాటిలో మద్యాన్ని కలిపి విక్రయాలు సాగిస్తున్నారు. వాటిని తిని మత్తుకు బానిసయ్యే చిన్నారులు మళ్లీ మళ్లీ కొనుగోలు చేస్తారనే అత్యాశతో వక్రమార్గం పట్టారు. సోషల్ మీడియా ద్వారా ప్రమోట్ చేస్తూ అమ్మకాలను జరుపుతూ ఉండటంతో దాడులు చేసిన ఎక్సైజ్ పోలీసులు పార్లర్ యజమానులను అరెస్ట్ చేశారు.
ఇక నెక్స్ట్ ఇప్పుడు
రాష్ట్రంలో డ్రగ్స్, గంజాయి కలకలం సృష్టిస్తున్న వేళ తాజాగా hyderabad జూబ్లీహిల్స్ లో విస్కీ ఐస్ క్రీంలు ఆందోళన రేకెత్తిస్తున్నాయి. మత్తుపై ఉక్కుపాదం మోపుతామని తెలంగాణ సర్కారు తీవ్ర హెచ్చరికలు చేస్తున్నా మార్పు మాత్రం రావటం లేదు. ఏకంగా సామాజిక మాధ్యమాలనే వేదికగా చేసుకుని విస్కీ ఐస్ క్రీంలు విక్రయాలు చేస్తూ ఉండగా ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు చేసి ఇద్దరిని రిమాండ్కు తరలించారు.
ట్వంటీ వన్ ఇయర్స్ కంటే ముందు అంతకంటే తక్కువ ఉన్న ఏజ్ ఉన్న వాళ్ళకు ఇది వద్దు అని చెప్పి మన చట్టంలోనే పెట్టుకోవడం జరిగింది. కాబట్టి వాళ్ళ మానసిక వికాసం మీద చాలా తీవ్రమైన ఇల్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అంటే విక్రయాలు యాక్చువల్లీ మేము దాడి చేసి పట్టుకున్నప్పుడు అప్పటికి అక్కడైతే ఎవరు లేరు, కానీ ఇదంతా తయారీ అనేది మేము పట్టుకున్నది. అక్కడి నుంచి నేను చెప్పినట్టుగా వాళ్ళకు ఒకటి ఉంది అరికో కెఫే అని, అక్కడ అమ్ముతున్నారు. అయితే ఇది దాన్ని కట్ ఆఫ్ చేయడం జరిగింది అన్నట్టు. ఐస్ క్రీమ్ ఇద్దరిని అరెస్ట్ చేసి జైలుకి పంపడం జరిగింది.
చిన్నపిల్లలే లక్ష్యంగా విస్కీ ఐస్ క్రీంలు విక్రయిస్తున్నట్టుగా ఎక్సైజ్ అధికారుల విచారణలో తేలింది. కిలో ఐస్ క్రీంలో అరవై మిల్లీలీటర్ల విస్కీ కలుపుతున్నట్టుగా గుర్తించామని, నమూనాలను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపిస్తామని అధికారులు తెలిపారు. పూర్తి ఆధారాలు సమర్పించి నిందితులకు కఠినంగా శిక్ష పడేలా చూస్తామని ఎక్సైజ్ అధికారులు వెల్లడించారు. ఇరవై ఒక్కేళ్లు దాటిన వారికే మద్యం విక్రయాలు చేయాలని చట్టాలు చెబుతున్నా వాటన్నింటినీ అతిక్రమించి ఏకంగా చిన్నారులే లక్ష్యంగా విస్కీ ఐస్ క్రీంలు అమ్మటం సర్వత్రా ఆందోళనకు గురిచేస్తోంది. చిన్నపిల్లలపై తల్లిదండ్రులు దృష్టి సారించాలని, బ్రాండ్ కలిగిన ఐస్ క్రీమ్స్ తో పాటు ఇంట్లోనే ఐస్ క్రీంలు తయారు చేసుకుంటే బాగుంటుందని, పిల్లల ఆరోగ్య పరిస్థితికి ఇబ్బందులు తలెత్తకుండా ఉంటాయని అధికారులు చెబుతున్నారు. ఐస్ క్రీంలో విస్కీ కలిపి విక్రయాలు జరుపుతున్న ముఠాపైన దాడులు చేసి నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించామని excise enforcement joint director Qureshi తెలిపారు. జూబ్లీహిల్స్ లోని ఒక ఒక కిలో ఐస్ క్రీంలో విస్కీ కలుపుతూ చిన్నపిల్లల భవిష్యత్తుకు కష్టం కలిగించేటటువంటి ఐస్ క్రీం పార్లర్ పైన దాడులు చేసి అక్కడ తనిఖీలు చేపట్టామన్నారు. ఈ తనిఖీల్లో విస్కీ కలిపిన పదకొండు పాయింట్ ఐదు కేజీల ఐస్ క్రీంను స్వాధీనం చేసుకున్నట్టుగా వెల్లడించారు.
ఎక్కువ పిల్లలే పిల్లలే టార్గెట్ దీనికి. I- ice cream తినేది పిల్లలు ఎక్కువ కాబట్టి వాళ్ళకే వాళ్ళని అట్రాక్ట్ చేసుకోవడానికి ఇదంతా చేస్తారు. ఇది గ- గత సిక్స్ మంత్స్ నుంచి కన్- ఆ, నడుస్తున్నట్టు మాకు తెలుస్తుంది. Half K G eight fifty rupees. చూడండి, ఎప్పుడో ముఠాలు ఉండొచ్చు, ఇంకా లేదని కాదు, కానీ వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఎప్పుడో ఒకసారి వాళ్ళు దొరకక తప్పదు. ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి. ఇట్లాంటివి ఉంటే మానుకోవాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తాం.
ఆల్కహాల్తో ఐస్ క్రీం తయారు చేయటం, పైగా విక్రయించటం చట్టరీత్యా నేరమని ఎక్సైజ్ అధికారులు హెచ్చరిస్తున్నారు. అందుకే తాము వాటిని సీజ్ చేశామని, ఓ షెఫ్ను ఓ అసిస్టెంట్ను అరెస్ట్ చేశామని అన్నారు. విస్కీ ఐస్ క్రీంలు తయారు చేస్తున్నారని తెలిస్తే తప్పకుండా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఐస్ క్రీంలు తయారు చేసే చివరి దశలో విస్కీ కలుపుతున్నారని, ఇది చిన్నారులపై తీవ్రమైన ప్రభావాన్ని చూపిస్తుందని అంటున్నారు. సిటీలో ఇలాంటి అడ్డాలపై దృష్టి సారించామని, ముఖ్యంగా చిన్నపిల్లలే టార్గెట్ గా ఇటు గంజాయి చాక్లెట్లు అటు ఐస్ క్రీంలు తయారు చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎక్సైజ్ అధికారులు హెచ్చరిస్తున్నారు.